హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ కొబ్బరి పాలతో రైస్. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. నేను రెండు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటాను. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకుని ఉడకెట్టుకోవాలి. చూసారు కదా పాలు ఎలా దిగింది. చూసారు కదా, నాకు ఒక గ్లాసు మిల్క్ అయింది. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటాను. దానికి ఒక గ్లాస్ మిల్క్ అలాగే ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా నెయ్యి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో బిర్యానీ సామాన్లన్నీ వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది, మళ్ళీ చేయమన్నారు, అందుకని నేను మళ్ళీ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసిన కొబ్బరి పాలు, ఒక గ్లాస్ కొబ్బరి పాలు కొబ్బరి పాలు వేసాం కాబట్టి ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. అదే మీరు కుక్కర్లో వండితే హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం